ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీమాత్రే నమో నమ. ఆపదారభర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. శ్రీరామ రామ రామీతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జయ గురు దత్తాత్రేయ నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. క్రీం క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. మీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా వస్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి మార్పు అనేది వృశ్చిక రాశిలో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలయిక అనేది ఈ రకంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. విపరీత రాజయోగాలు, రాజయోగాలంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి. మీనరాశిలో శనీశ్వరుడు సంచారం, తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేస్తున్నారు. శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగాలు సృష్టిస్తూ ఉంటాయి. ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం, రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది. శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది. అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది. ఎటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి. విపరీత రాజయోగంతో అష్టేశ్వర ప్రాప్తి రకంగా లభిస్తుంది. కష్టాల నుంచి, అప్పుల బాధల నుంచి, రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే భూ సంపద సిద్ధించడానికి కానీ, గృహయోగం సిద్ధించడానికి కానీ, స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారకుడు కలయికంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి. కావున మీకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా గోమాత సేవ చేయడం, ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం, జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర యోగానికి కారణమవుతుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే IT రంగంలో వాళ్ళు కానీ, మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు, వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతికృతులు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల యజ్ఞాతికృతులు కానీ, ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి మూలమంత్ర సహితంగా యజ్ఞాధికృతులైనా కానీ, రుద్రహోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పాశుపత హోమం, త్రయంబకేశ్వర ప్రాతపాశుపత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం కానీ, ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా, వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అన్నా కన్నా, రాజయోగం విపరీత రాజయోగం సిద్ధించాలి అన్నా కానీ, లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మూలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర పూలతోటి, తామర గింజలతోటి, తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీకు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి. రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మకర రాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క రవిమంగళ యోగం అంతా కూడా వృశ్చిక రాశిలో నవంబర్ 18వ తారీఖు రోజున సంభవిస్తుంది. బుధాదిత్య యోగం కూడా సంభవిస్తుంది. ఎటువంటి మార్పులు జరుగుతాయి, ఎటువంటి అదృష్టయోగం కలిసి వస్తుంది, విపరీత రాజయోగాలకి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి అనేది తెలుసుకోవడం జరుగుతుంది. ఇక్కడ రవిమంగళ యోగం అంతా కూడా అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడంతా కూడా చూసుకుంటే ప్రధానంగా మీకు ఏకాదశ స్థానంలో మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది. కావున ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన విశేషంగా పుణ్యయోగంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడైతే కనుక మీకు రాజయోగానికి కారణమవుతుంది. నవంబర్ 25వ తారీఖు తర్వాత మీకంతా కూడా అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది. బృహస్పతి మార్పు, సప్తమ స్థానంలో బృహస్పతి మార్పు, అతిచారంలో ఉచ్చ స్థానంలో మార్పు అంతా కూడా మీకంతా కూడా లాభసాటిగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభానికి కారణమవుతుంది. విశేషంగా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. మంచి సంబంధాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టకాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం, దత్తాత్రేయ స్వామి వారి చరిత్రని పారాయణం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు, పుణ్యవంతమైన ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. స్త్రీలకు విశేషంగా అఖండ సౌభాగ్యము, సకల సంపదలు సిద్ధించడానికి, శ్రమతో కూడిన సంపాదన పెరగడానికి మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా సువాసిని అర్చన విధానం చేసుకోవడం, సువాసినులకంతా కూడా ముత్తైదులకు తాంబూలం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా గోమాత సేవ ఎవరైతే చేస్తూ ఉంటారో గోమాతకి ఈ యొక్క 27 ప్రదక్షిణాలు కానీ 108 ప్రదక్షిణలు కానీ ప్రతినిత్యంగా ఆచరించడం వల్ల పచ్చిక తెలగపిండి గ్రాసం మరియు బొబ్బర్లు, శనగలు, ఉలువలంతా కూడా నానబెట్టి గోమాతకి తరచుగా సమర్పిస్తూ ఉండడం వల్ల మీకు రాజయోగానికి కారణమవుతుంది. అదృష్టయోగం సిద్ధిస్తుంది. అనంతమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. రాజయోగానికి కారణమవుతుంది. కావున విశేషంగా అందరికి కూడా ఈ పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీరంతా కూడా జన్మజాతకం పరిష్కారం అంతా కూడా ఆచరించడానికి జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి మీరు విశ్లేషణ చేయించుకొని పరిష్కారం చేయించుకోవడం వల్ల మీ జాతకాన్ని అంతా కూడా మా వాట్సాప్ నెంబర్కి మీరంతా కూడా పంపిస్తే జన్మజాతకంలో date of birth, place of birth, time of birth మాకంతా కూడా సెండ్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకోండి. తద్వారా మీరంతా కూడా పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అదృష్ట కాలాన్ని అంతా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగానికి కారణమవుతుంది. రుణ బాధల నుంచి బయటపడతారు. అదృష్టయోగం కలిసి వస్తుంది. వివిధ వ్యాపార రంగంలో వాళ్ళకి, IT రంగంలో వాళ్ళకి విశేషమైన పుణ్యకాలంగా చెప్పడం జరుగుతుంది. టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి, ఈ యొక్క ఫైనాన్షియల్ రంగంలో వాళ్ళకి కూడా మంచి కాలంగా చెప్పడం జరుగుతుంది. ఎవరైతే గనక సినీ రంగంలో అంతా కూడా మంచి అవకాశాల కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మంచి ఆఫర్స్ అంతా కూడా మాసాంతంలో సిద్ధించడానికి, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. రాజశ్యామల యజ్ఞాతి క్రతులు ఆచరించండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.